పోయినసారి కంటే ఇంకా కొంచెం ఎక్కువ మెజార్టీతో మన గౌరవ మాజీ ఎమ్మెల్యే షకీలన్న గారికి ఇంకా ధైర్యం కల్పించిన వాళ్ళమైతాం. ఆయన వల్ల ఇంకా ఆయన చెప్పినట్లు ఇంకా గ్రామాలలో ఇంకా కూడా మేరకు మనమందరం పనిచేసి మన గ్రామాలలో ప్రతి బూత్లో కూడా ఇంటింటికి తిరిగి మన ఏం చేయట్లేదు అనేది ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. మనం ప్రతి ఒక్క పథకాలు వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీ 420 గ్యారంటీలు ఉన్నాయి. 6 గ్యారంటీలు కాదు, 420 గ్యారంటీలు ఉన్నాయి వాళ్ళు చెప్పినవి. అవన్నీ ఏం చేయలేదు అనేది మన కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా గ్రామాలలో ప్రతి ఇంటికి కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. రైతు బంధు ఒక రోజు నుండి 10 రోజుల లోపల ఒక కుంట కాడికెళ్ళి ప్రతి ఎకరానికి కూడా రైతు బంధు వేసింది కేసీఆర్ గారు. అదేవిధంగా మన షకీలన్న గారు మన ఎంబట్నే ఉంటూ కరోనా టైంలో అయితేనేమి, రంజాన్ టైంలో అయితేనేమి, దసరా, దీపావళి కానీ, క్రిస్టియన్ సంబంధించిన క్రిస్టియన్ పండుగలు అయితేనేమి, ఈ విధంగా ఎన్నో దానికి మనకు ఆయన వ్యక్తిగతంగా ఆదుకోవడం జరిగింది. కరోనా టైంలో అయితే ఎంతోమందికి సిలిండర్, ఆక్సిజన్ సిలిండర్ ఇవ్వడం కానీ, ఇంజక్షన్లు ఇవ్వడం కానీ, భోజనాలు పెట్టడం అయితేనేమి, ప్రతి ఒక్కరికి పెళ్ళి అయితేనేమి నేనున్నా అని ఆదుకోవడం జరిగింది మన ఎమ్మెల్యే గౌరవ షకీలన్న గారు. కాబట్టి ఆయన ఆదేశాల మేరకు మనమందరం కూడా పనిచేసి, ఆయన ఆదేశాల మేరకు మనమందరం కూడా పనిచేసి విజయవంతంగా ఈ ఎలక్షన్ని అత్యధిక మెజార్టీ ఎడపల్లి మండలం నుండి ఇవ్వాల్సిందిగా మేము మీ అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాదు, కాదు, కాదు. 20,000 రూపాయలు. Cell phone.
Cell phone ఇంకా?
ఎవరికి హాని చేయలేదు కదా. కంప్లైంట్ ఇచ్చి
ఈరోజు పార్లమెంట్ నియోజకవర్గం సందర్భంగా మన ఆయేషా ఫాతిమా గారు, షకీలన్న సతీమణి గారు మన జానకపేటకు విచ్చేయడం జరిగింది. మనందరము వారికి ఘన స్వాగతం తెలుపుతూ మనము ఈ ఎంపీ ఎలక్షన్లలో బాజిరెడ్డి అన్న గారిని, షకీలన్న నాయకత్వం గారిని, కేసీఆర్ గారి నాయకత్వం గారిని బలపరిచి మనము ఏదైతే మొన్న 225 మెజార్టీ చూపించినామో దానికి రెట్టింపుగా 1800 2000 పైన ఓట్లు తీసుకురావాలని మనమందరము కంకణం కట్టుకొని హార్డ్ వర్క్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పోయినరు, వీళ్ళు పోయినరు, వాళ్ళ పార్టీలు పదవులు అనుభవిస్తారు, పోతారు. కానీ మనం ఉండేది కార్యకర్తలు, ఎప్పటికీ మనమే, మనం ముంగట వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళ గురించి మనం ఏం పట్టించుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ మొన్న 4 గంటలు ప్రెస్ మీట్ మీడియా TV9లో ఇచ్చిన నుంచి మన గ్రాఫ్ పెరిగింది. ఇప్పటికీ మన టీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ ఎక్కడ చెల్లు చెదరలేదు. మన అయితే రైతు బంధు కానీ, మన పెన్షన్లు కానీ మన బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన పెన్షన్లు కానీ 4000 పెన్షన్ వస్తున్నారు, ఆ పెన్షన్ ఇవ్వట్లేదు. రైతు బంధు ఇవ్వట్లేదు. మరియు కరెంటు, నాణ్యమైన కరెంటు 24 అవర్స్ కరెంటు ఇవ్వట్లేదు. ఇవన్నీ గమనించి మనకు చాలా ప్లస్ పాయింట్ ఉన్నది. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో 5 ఏండ్ల తలపిస్తున్నది ఆ బాధలు. అరే మనం కేసీఆర్ సార్ ఉంటే ఎంత బాగుంటుండే, మనం ఎంత బాగుంటుండే, 24 అవర్స్ కరెంట్ ఉంటుండే, మనకు పెన్షన్లు నెల రాగానే వస్తుండే. ఇవన్నిటికీ ప్రజలందరిలో ఇప్పుడు మేము కాంగ్రెస్ను ఎందుకు ఓటేసినామని అందరూ బాగా బాధపడుతున్నారు. ఆ తరుణంలో మనం ఇంటింటికి వెళ్ళి కేసీఆర్ గారి పథకాలు వివరించి మనము ముందుకు వెళ్తే ఆయేషా ఫాతిమా గారికి ఇంకెవరైనా మాట్లాడాలని కోరుతున్నాను.
ప్రేమ ఇంకా ఎక్కువ ప్రేమ బాజిరెడ్డి అన్నకు కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు గల్లీలో మన ఎమ్మెల్యే లేదు, కానీ ఢిల్లీలో కూర్చోవాలి. ఎవరైనా మన కోసం మాట్లాడాలంటే ఢిల్లీలో ఎవరైనా స్ట్రాంగ్ ఉండాలి. ఈ government, Congress government, BJP government ఏం చెయ్యరు. కాంగ్రెస్ గవర్నమెంట్ అబద్ధం చెప్తుంది, బీజేపీ గవర్నమెంట్ మీ అందరికీ తెలుసు, ఎప్పుడు రాలేదు, ఎప్పుడు ఇక్కడ రాలేదు, ఏం చెయ్యలేదు, ఏం చెయ్యరు వాళ్ళు. అయితే ఇప్పుడు మన గవర్నమెంట్, మన ప్రభుత్వం, మన కేసీఆర్ సరే, మీ అందరికీ తెలుసు సెక్యులర్ గవర్నమెంట్ చాలా హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాई భాई గంగా జమున తహజీబ్ అని తీసుకొని వెళ్తున్నారు. వాళ్ళు హిందూ ముస్లిం డివైడ్ చేయాలి, వాళ్ళు అబద్ధం చెప్పాలి, అదే చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఇంకా పబ్లిక్ కూడా తెలుసు. నేను కూడా బయట పోతే వాళ్ళే లేడీస్ స్పెషల్లీ వచ్చి చెప్తున్నారు, వాళ్ళు ఏమి ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు ఏదేదో 420 హామీ చెప్పినారు అందరూ. ఏమని చెప్పినారు? గ్యాస్ సిలిండర్ చెప్పినారు, బస్ చెప్పినారు, ఉట్టి బస్సే ఇచ్చినారు, ఇంకా ఏమి ఇవ్వలేదు. वो बस दे के भी औरतों में लड़ाई और आदमी पैसे दे के भी खड़ के जाना है, बस आदमियों को भी नहीं मिल रही और बसेस भी एक दो डाले खाली, उसमें भी औरतें लड़ ले रहे, कर ले रहे, बैठने भी नहीं आ रहा। वो बेचारे अच्छे दोस्त थे सो भी दुश्मन हो गए और आदमी अपने घर के आदमी जो पैसे दे के जा रहे हैं उनको तो जगह ही नहीं है, खड़ने को जगह नहीं है लोगों को। अफसोस हो रहा है लोगों को भी देखे कि जो आदमी ट्रैवल कर रहे हैं उनको बैठने के वास्ते जगह नहीं है, खड़ने के लिए भी सही जगह नहीं है। तो इस तरह से गवर्नमेंट लड़ाने का काम कर रही है, मिलाने का काम कुछ भी नहीं है। इन लोगों का काम ही यही है, आना, झूठ बोलना, जाना। आज से नहीं, कई सालों से कांग्रेस गवर्नमेंट यानी कि गुंडा राज। आज हमारे हर यूथ बच्चों पे, हर यूथ, ना सिर्फ मेरे बच्चे के ऊपर बल्कि हर यूथ बच्चों के ऊपर केसेस किया जा रहा है। बार बार उनको पुलिस स्टेशन में बुलाया जा रहा है। हमारा जब 9 साल हमारी जब गवर्नमेंट चली, बीआरएस की गवर्नमेंट चली, ऐसा कभी हुआ? कभी ऐसा किसी को तकलीफ दिए? कभी कैसा ऐसा यूथ को बुला के करके पुलिस स्टेशन में सारा सारा दिन उनका निकाले? नहीं निकाले। मामूली से एक बैरिकेड हिट करने के यहाँ से हिस्ट्री में कोई भी जेल को जाके नहीं आया, जबकि आपके एक्स एमएलए शकील साहब का बेटा जाके आया, 3 दिन के वास्ते उसको जेल में डाले। किस लिए? सिर्फ और सिर्फ पॉलिटिक्स। उनके फादर एक एक्स एमएलए थे बोल के। हिस्ट्री में कहीं भी बैरिकेड को हिट करने से या एक दीवार को हिट करने से कोई जाके जेल को नहीं आया। सो 3000 से 5000 उसका जुर्माना रहता, बनना निकल जाना रहता। उसके लिए एलओसी डालना, बच्चे को 3 दिन के लिए जेल में डालना। आप लोगों में से यहाँ से कई लोगों को बुलाया जा रहा है पुलिस स्टेशन, केसेस किया जा रहा है, ज़बरदस्ती जुल्म करके सारा सारा दिन बिठाया जा रहा है। तो ये हमारी गवर्नमेंट का काम नहीं है। हमारी गवर्नमेंट सेक्युलर गवर्नमेंट है और कभी ऐसे काम नहीं करी सो है। ये गवर्नमेंट यानी कि कांग्रेस गवर्नमेंट जो अभी चल रही है, झूठ के अलावा कुछ नहीं बोली है। आप सबको मालूम है और पब्लिक को भी अब मालूम हो गया, क्योंकि 4 महीने से परेशान है। शादी मुबारक कल्याणा लक्ष्मी के साथ साथ 1 तोला सोना देते बोले। शादी मुबारक कल्याणा लक्ष्मी भी नहीं है, 1 तोला भी नहीं है। गुरुना माफी बोले नहीं है, राइतु बंधु राइतु बीमा बोले नहीं है। क्या क्या नहीं है, क्या क्या नहीं बताया लोग। बोलो आप, घर में जितने औरत हैं उनको सबको पेंशन देंगे बोले। वो 1200 2000 को औरतों को क्या है, हर किसी को घर चलाना, औरतों को घर चलाना। आदमी क्या है, पैसे कमा के लाके औरत को दे देते। औरत का काम है पैसे कैसे छुपा छुपा के बचा बचा के चलाना। औरतों को ऐसा ऐसा स्कीम बताया गया, झूठे स्कीम, वो लोग आ गए धोखे में। हम औरत जल्दी बातों में आ जाते, धोखे में आ जाते, आगे धोखे में आ गए। हाँ भाई चलो 2000 रुपये 4000 रुपये हो रहे हैं ना बोल के, वो 2000 ही मिल रहे, जो हमारे केसीआर साहब दिए वही मिल रहे। कहाँ हुए 4000 रुपये? 4 महीने हो गए, एक स्कीम बराबर नहीं दे सकते ना, सिवाय बस के, वो भी लड़ाई झगड़े की है वो। और इस बस यानी कि सुकून से जाने की रहना, ठीक है आप बस दिए, उसमें कैसा जा रहे लोग, वो भी तो देखो आप।
वो भी तो अपना काम है ना। आप बैठे किसके लिए? आपको पब्लिक सेलेक्ट करी, आप पब्लिक के अच्छा के वास्ते बैठे यहाँ पर, ना कि पब्लिक के ऊपर जुल्म करने के लिए, पब्लिक को लड़ाई झगड़ा कराने के लिए, पब्लिक को झूठ बोल के ऐसा वोट हासिल करने के लिए। आज आप लोग हासिल कर लिए, एक बार धोखा खाएंगे, बार बार थोड़ी खाएंगे, नहीं खाएंगे बार बार धोखा। हम सबको पता चल गया कि कौन सी गवर्नमेंट 9, 9.5 साल में केसीआर साहब क्या करे और 4 महीने में कांग्रेस वाले क्या करे और 5 साल में एमपी भी क्या करे, आप लोगों को सबको मालूम है। मैं आपको इतना बोलने की ज़रूरत नहीं है, आप लोग खुद को पता है कि क्या चल रहा है, क्या नहीं चल रहा है, माहौल और हालात कैसे चल रहे हैं। आज हम परेशान हैं, हम नहीं चाह रहे, जैसा हमारे एक भाई यहाँ पर बोले, आप एक आवाज़ दो भाभी, हम आप लोगों के साथ है। मेरे साथ जो गुजर रहा, मैं नहीं चाहूँगी कि वो मेरे सारे भाइयों के साथ भी गुजरे। अल्लाह ताला मेरे को इतनी हिम्मत दिया कि मैं अकेले बहुत कुछ कर सकती हूँ, लड़ सकती हूँ। मैं नहीं चाह रही हूँ कि मेरे बुरे वक्त पे आप लोग मेरे साथ ज़रूर खड़े हुए रहिए, लेकिन वही परेशानी में मैं आप लोगों को डालना नहीं चाह रही हूँ। आप लोग सेफ रहे तो मैं सेफ रहे जैसी बात रहती।
ఆయిషక్క నాయకత్వం, ఆయిషక్క నాయకత్వం, ఆయిషక్క నాయకత్వం.
तो आप सबसे अदबन गुजारिश है कि आप सब अपना कीमती वोट, మీ అన్మూల్యం ఓట్ కారు గుర్తుకు వేయండి. అందరికీ చెప్పండి, ఇంటి ఇంటికి పోయి మీరు మీ బాధ్యత ఇప్పుడు, ఎందుకంటే టైం తక్కువ ఉంది మా దగ్గర, అందరి దగ్గర తక్కువ టైం ఉంది. అయితే మీరు అందరూ ప్లీజ్ ఇంటి ఇంటికి పోయి మీ చుట్టాలకు, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ చెప్పండి. మీ అందరికీ తెలుసు ఏం చెప్పాలి, కారు గుర్తుకు ఓటేయాలి. ఇప్పుడు కొంచెం గట్టిగా చెప్పండి, మనమేం గుర్తు, కారు గుర్తుకే, జై తెలంగాణ.
మీడియా సోదరులు ప్రతి ఒక్కరికి సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తాను. మరి మీకు అందరికీ తెలుసు బాజిరెడ్డి గోవర్ధన్ గురించి. తన 4 సార్లు ఎమ్మెల్యే అయిండు. బాన్సువాడ అయితే బాన్సువాడ అయిండు, ఆర్మూర్ మా కాన్స్టిట్యూన్సీ అయిండు, నిజామాబాద్ కూడా 2 సార్లు అయిండు. డేర్ అండ్ డాషింగ్ ఫెలో, మనకు సమస్యల మీద స్పందించే వ్యక్తి కావాలా, సమస్యల మీద పోరాడే వ్యక్తి కావాలా పార్లమెంట్లో. కాబట్టి ఇదివరకు ఉన్న వాళ్ళని చూసినాం మనం. ఎంపీ ఉన్నాడు అరవింద్, 5 ఏళ్ళు ఉన్నాడు, ఏం చేయలేదు, కనీసం ఏ ఫండ్ కూడా తేలే. ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీని కూడా నేను ఓపెన్ చేపిస్తాడు. దేశంలో 64 ఫ్యాక్టరీలు ఓపెన్ చేయించిన అని చెప్పిండు. మరి మనకేమొచ్చింది? ఎన్ఎస్ఎఫ్ ఎందుకు చేయడు నువ్వు 64 ఫ్యాక్టరీలు? ఇట్లా ఆయన కళ్ళబల్లి కవర్ చెప్పి కాలం గడుపుతున్నాడు 5 ఏళ్ళు. అట్లాగే జీవన్ రెడ్డి ఉన్నాడు, ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఇంకా 2 సంవత్సరాలు పదవిలు ఉన్నాడు. ఇద్దరు పదవులు ఉన్నారు, పదవులు ఉండి ఏం చేయలేదు. రేపు ఎన్నికై మళ్ళీ ఏం చేస్తారు? అదే బాజిరెడ్డి గోవర్ధన్ గారు తన 2 టర్మ్స్లో తన కాన్స్టిట్యున్సీలో కనీసం 6,000 కోట్ల బడ్జెట్ తెచ్చి డెవలప్మెంట్ యాక్టివిటీ చేశారు.
అందుకే మనకేంటంటే పార్లమెంట్లో ప్రశ్నించే గొంతుక కావాలి. బాజిరెడ్డి గారికి అది ఉంది, ప్రశ్నించి డబ్బులు తీసుకొచ్చే, ప్రతిపక్షంలో ఉన్న డబ్బులు తీసుకొచ్చే సత్తా ఆయనకు ఉంది. ఈ రబ్బర్ స్టాంప్స్ అవసరం లేదు మనకు. జీవన్ రెడ్డి కానీ అరవింద్ కానీ రబ్బర్ స్టాంప్స్. కాబట్టి మనం ఖచ్చితంగా మే 13 నాడు పోలింగ్ ఉంది. పెద్ద ఎత్తున మనమే ఒక్కొక్కలం ఒక బాజిరెడ్డి అయి మరి పెద్ద మొత్తంలో పెద్ద మెజార్టీతో ఆయన గెలిపించాలని చెప్తూ, ఇంకా నేను కోరేది ఏంటంటే మన ముస్లిం సోదరులు ఉన్న వాళ్ళున్న మేము చూసాం లేటెస్ట్ సర్వే నిన్న చూపించారు మన వాళ్ళందరూ.
చెయ్యి. చెయ్యక ఇంకేం అది ఓపెన్ చేసి చేసాం చేయాలి.
మనకు 38% ఉంది మన ఫేవర్లో, 36 బీజేపీ ఉన్నది, 18% కాంగ్రెస్ ఉంది.
వట్టి దీనిలో క్లోజ్ ఇంట్లోకి.
కాంగ్రెస్ అయిపోయింది, కాంగ్రెస్ ఖతం అయిపోయింది. 17 బీజేపీకి మనకే ఉంది. మరి మనం తప్పి కాంగ్రెస్ కోటేసినా బీజేపీకి వేసినట్టే లెక్క. కాబట్టి మరి బీజేపీ గెలద్దంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బాజిరెడ్డి కారు గుర్తుకు మీరందరూ ఓటేయాల. ఇంకోటి ఏంటంటే బూత్ కమిటీలు, నేను ఖచ్చితంగా మొదటి నుంచి చెప్తున్నా, బూత్ కమిటీలు మస్ట్. ప్రతి బూత్కు 10 మంది మెంబర్లు వేసుకొని బూత్కు 90, 100 ఓట్లు వస్తాయి. ఆ ఓట్లనే కవర్ చేయాలి, ఎటు తిరిగే అవసరం లేదు. కాబట్టి అది ఖచ్చితంగా మనకు మెజార్టీ సాధిస్తామని చెప్తూ మరి మంచి అవకాశం జాన్కంపేట కార్యకర్తలందరూ మరి ఆయేష ఆధ్వర్యంలో ఇక్కడ గ్యాదరింగ్ అయి మరి మీరు ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి మరి యాక్టివ్గా తిరిగి పెద్ద మొత్తంలో బాజిరెడ్డి గెలిపించాలని కోరుచు ముగిస్తున్నాను. జై.